హలో, నేను మిస్సెస్ రావు. ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు, ఇక జీవితం సెటిల్ అయిపోయినట్టే. జీవితంలో పని చేయాల్సిన అవసరం లేదు, ఏదో మనం డైలీ ఆఫీస్కి వెళ్ళి వస్తున్నా సరిపోతుంది, మన జీవితం మనకి నెల తిరిగేటప్పటికి వచ్చేస్తుంది. ఇది భావన. అందుకే ప్రభుత్వ ఉద్యోగం చిన్నదైనా సరే చాలు అని చెప్పి భావించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మన పౌర సమాజంలో, మన సమాజంలో. సాఫ్ట్వేర్ ఉద్యోగం అయినా సరే ప్యూన్ ఉద్యోగానికి ప్యూన్ ఉద్యోగానికైనా సమా సమా సమానం కాదు అనేటువంటి భావన బలంగా ఉన్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. ప్రైవేటు ఉద్యోగులకి ప్రభు ప్రభుత్వ ఉద్యోగులకి చాలా డిఫరెన్స్ ఉంది పనితీరులో. ప్రభుత్వ ఉద్యోగులు ఒకసారి ఉద్యోగం వచ్చిన తర్వాత అది ఒక గర్వంగా తనకు కాబట్టే వచ్చింది, తను మిగతా వాళ్ళకన్నా చాలా తెలివైన వాడిని అందుకే వచ్చింది అనేటువంటి భావం చాలా ఎక్కువ మందిలో ఉంటుంది. మీకు చేత అయితే మీరు మీకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చిండేది కదా, మీకు చేత కాదు కదా ప్రభుత్వ ఉద్యోగం రాంది అనేటువంటి ఫీల్ వాళ్ళలో చాలా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం రావడానికి రకరకాల కారణాలు ఉంటాయి. కానీ ప్రభుత్వ ఉద్యోగం రానంత మాత్రాన పనికి రారు మిగతా వాళ్ళు, మిగతా వాళ్ళకంటే మేము గొప్ప వాళ్ళమే అనేటువంటి ఫీలింగ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు బయట సమాజం గురించి తెలియనటువంటి వాళ్ళు అనుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం వైపు కూడా చూడకుండా కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నటువంటి తెలివిగలటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రైవేట్ రంగంలో. అలాగే ప్రైవేట్ రంగంలో సృష్టిస్తున్నటువంటి అద్భుతాలు ఏవైతే ఉన్నాయో ఆ అద్భుతాల్ని ప్రభుత్వ రంగ సంస్థలు చేయలేకపోతున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు ఫెయిల్ అవుతున్నాయి. ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి సంస్థలు క్లిక్ అవుతున్నాయి. ఎందుకు క్లిక్ అవుతున్నాయి మరి? ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది అనుకుంటున్నటువంటి విధంగా వాళ్ళు మేధావులు, మిగతా వాళ్ళు మేధావులు కాదు, మేధావులు కాబట్టే ఉద్యోగం వచ్చింది, మాకు ప్రజలు ఏమైపోయినా మాకు శాలరీస్ కావాలనుకునే భావం ఎవరైతే ఉంటుందో వాళ్ళు ప్రైవేట్ రంగం వైపు చూడాలి. ఒకవైపు ప్రైవేట్ స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్ పక్కన పెడితే ఒక ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి మీ పిల్లల్ని ఏ స్కూల్కి పంపిస్తావు అని అంటే ప్రైవేట్ స్కూల్స్కే పంపిస్తానని చెప్పి చెప్పేటువంటి రోజులు, చెప్పేటువంటి సమాజంలో మనం ఉన్నాం. రాకెట్ ప్రయోగాలు ప్రభుత్వంలో జరుగుతున్నాయా ప్రైవేట్లో జరుగుతున్నాయా అని అంటే ఎలన్ మస్క్ ప్రభుత్వ రంగంలో చేయనటువంటి పరిశోధనలు చేసి సక్సెస్ అయ్యారు ఎలన్ మస్క్. మరి ప్రైవేట్ రంగంలోనే కదా అంతరిక్షంలో పంపించింది. విలియం సునీత విలియమ్స్ని తీసుకొచ్చింది ఎవరు? ఎలన్ మస్క్ కదా. ఆయన పంపించినటువంటి రాకెట్టే కదా తీసుకొచ్చింది ఆమెని. సో కాబట్టి ప్రైవేట్ రంగం ప్రభుత్వ రంగాన్ని పక్క రెండింటిని పక్కన పెట్టి చూస్తే ప్రభుత్వ రంగంలో ఫలితాల కంటే ప్రైవేట్ రంగంలో ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. దానికి కారణాలు ప్రభుత్వ ఉద్యోగులకు బాగా తెలుసు. కానీ బెనిఫిట్స్ విషయానికి వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగులకి అనేకం ఉంటాయి, ప్రైవేటు ఉద్యోగులకు ఉండదు. వాటిలో ప్రధానంగా ఉద్యోగ భద్రత ప్రైవేటు ఉద్యోగులకు ఉండదు, కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ఉంటుంది, ప్రైవేటు ఉద్యోగులకు ఉండదు.
ఉద్యోగ భద్రత అనేది ప్రైవేటు ఉద్యోగులకు ఉండదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత ఉంటుంది. అందుకే వాళ్ళు కరప్షన్ చేసినా, పని చేసినా, చెయ్యకపోయినా దాన్ని పెద్దగా పట్టించుకోరు. ప్లస్ హైరార్కీ తోటి కొంచెం బాగుంటే చాలు, జీవితాంతం తిన్నామా, పనుకున్నామా, లేచామా, ఇదే ఎక్కువ మంది, అందరిని కాదు సుమా, ఎక్కువ మంది. అందరూ అలా ఉంటే అసలు కంప్లీట్గా అలా అయిపోతుంది. కానీ ప్రైవేటులో అది సాధ్యం కాదు. ఎప్పటికప్పుడు మీ పర్ఫార్మెన్స్ని చూపించుకోవాల్సిందే, మీ క్రియేటివిటీని చూపించుకోవాల్సిందే, మీ టాలెంట్ని చూపించుకోవాల్సిందే. లేదంటే ఎంత పెద్ద పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళైనా ఖచ్చితంగా బయటికి పోవాల్సిందే. బయటికి పంపించడం కూడా గవర్నమెంట్ ఉద్యోగిని పంపించినట్టు పంపించరు, ఇక్కడ నిర్దాక్షిణ్యంగా పంపిస్తారు. గవర్నమెంట్ ఉద్యోగిని చాలా గౌరవంగా అన్ని రకాలుగా బెనిఫిట్స్ ఇచ్చి పంపిస్తారు. కానీ ప్రైవేట్ ప్రైవేట్లో అలా ఉండదు. ఇది ప్రైవేటు అలాగే గవర్నమెంట్ రంగాలకు సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వ్యత్యాసం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అనేక రంగాల్లో. మీడియా రంగంలో ఆల్రెడీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి టీవీలు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, ప్రైవేట్ మరి క్లిక్ అయింది. అలాగే అన్ని రంగాల్లో ఉన్నాయి, ప్రతి రంగంలో ఉన్నాయి. ప్రైవేట్ ఉంది, దానికి ప్యారలల్గా గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ రంగంలో ఫెయిల్ అవుతున్నాయి, ప్రైవేట్ రంగంలో సక్సెస్ అవుతున్నాయి. సో కాబట్టి ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగులు మేధావులు లేరు అని భావించేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఈ కంపారిజన్ చేసుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే, ప్రభుత్వాలు కూడా చట్టాలను ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగులకు ఒక రకంగా, ప్రైవేటు ఉద్యోగులకు మరొక రకంగా ఉంటూ ఉన్నాయి. అది రీసెంట్గా మనం ఆంధ్రప్రదేశ్లో చూసాం. ప్రభుత్వ ఉద్యోగులకి ఎయిట్ అవర్సే plus five hours working days సచివాలయంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ ఇలాంటివన్నీ వెసులుబాట్లు ఉన్నాయి. రావడానికి, తినడానికి, తర్వాత పోవడానికి ఇవన్నీ కూడా ఫ్రీగా ఉండే, హెచ్ఆర్ఏ, డబుల్ హెచ్ఆర్ఏ ఇవన్నీ చాలా బెనిఫిట్స్ ఇచ్చారు వాళ్ళకి. కానీ ప్రైవేటు ఉద్యోగులకు అలా కాదు. ప్రైవేటు ఉద్యోగులకు అలాంటి బెనిఫిట్స్ ఉండవు. వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాల్సిందే, యాజమాన్యం అక్కడ వర్క్ అయిపోయేంత వరకు ఉండాలి. డెఫినెట్గా ప్రైవేటు ఉద్యోగులకు ఉన్నటువంటి బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులకి ఉండదు, దీంట్లో స్పష్టం, ఇది అందరికీ తెలిసినట్టు. కానీ ప్రభుత్వ ఉద్యోగులు మీద పెత్తనం చెలాయించలేనటువంటి ప్రభుత్వాలు, పాలకులు ప్రైవేటు ఉద్యోగుల మీద పెత్తనం చెలాయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ మేరకు చట్టాలు కూడా చేసుకున్నారు. ఇండస్ట్రీస్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ రావాలంటే, అంటే పారిశ్ర పరిశ్రమలు రావాలంటే కార్మిక చట్టాలని తొలగించాలి, కార్మిక చట్టాలలో సడలింపులు చేయాలి అనే డిమాండ్ పెట్టినప్పుడు పారిశ్రామికవేత్తలు ఇమీడియట్గా మార్చేశారు. ఎయిట్ అవర్స్ డ్యూటీని కాస్త టెన్ అవర్స్ చేసేసారు. మరి ఇదే ప్రభుత్వ ఉద్యోగుల చేత ఎందుకు పని చేయించలేరు? శాలరీస్ వాళ్ళకి ఎక్కువ, ప్రైవేటు ఉద్యోగులకి కంటే కూడా ప్రభుత్వ ఉద్యోగులకి.
యావరేజ్ చెప్తున్నాను నేను. యావరేజ్న గవర్నమెంట్ ఉద్యోగులకు ఎక్కువ శాలరీస్ వస్తాయి, బెనిఫిట్స్ కూడా ఎక్కువ వస్తాయి. మరి డ్యూటీ అవర్స్ వచ్చేటప్పటికి ప్రైవేట్ ఉద్యోగులకి మీరు పది గంటలు ఎందుకు చేస్తారు, ఎందుకు చెయ్యాలి? అందరూ ఒకటే ఉద్యోగులు కదా, అటు ప్రభుత్వం ఇటు ప్రైవేటు ఉద్యోగులకి పని గంటలు ఒకటే కదా, అందరి స్టామినా ఒకటే కదా. కానీ ప్రభుత్వం ప్రైవేటు ఉద్యోగుల మీద పెత్తనం చెలాయించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకు? ప్రైవేటు ఉద్యోగుల మీద పెత్తనం చెలాయించిన నష్టం లేదు. ప్రభుత్వ ఉద్యోగుల మీద ఒకవేళ పెత్తనం చెలాయిస్తే వచ్చే ఎన్నికల్లో ఏమన్నా దెబ్బతీస్తారేమో అనేటువంటి ఒక ఆందోళన అనమాట. అందుకే ప్రైవేటు ఉద్యోగులకి ఒక కార్మిక చట్టాలు ఉండేటువంటి భద్రత అవన్నీ తీసేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, biometric system జనరల్గా ప్రైవేటు ప్రతి ప్రైవేటు ఉద్యోగికి ఖచ్చితంగా బయోమెట్రిక్ ఉంటుంది. తర్వాత ఐరిస్ ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా time to time, in time out time రెండు ఉంటాయి. ప్రైవేట్ ఉద్యోగులు పర్ఫెక్ట్గా వాళ్ళు ట్యాగ్ వేసుకొని ఐడి కార్డు పెట్టుకొని దాన్ని చేస్తేనే నీకు ఆఫీసులోకి వెళ్ళగలవు. కానీ ప్రైవేట్ ప్రభుత్వ ఉద్యోగులకు అది లేదు. ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు వచ్చినప్పుడే ఆఫీసు అలా ఉంది. బయోమెట్రిక్ పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రులు చాలామంది ప్రయత్నం చేశారు. రాజశేఖర రెడ్డి గారు, రోసే గారు, జనార్దన్ రెడ్డి గారు, ఇలా చాలామంది ముఖ్యమంత్రులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నం చేశారు. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేసి ఆయన వైఫల్యం చెందాడు, కేసీఆర్ గారు కూడా వైఫల్యం చెందారు. ప్రభుత్వ ఉద్యోగుల చేత బయోమెట్రిక్ యాజ్ టీజ్గా బయోమెట్రిక్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ముఖ్యమంత్రులు, పాలకులు ఇప్పటి వరకు లేరు. ఈవెన్ నరేంద్ర modi గారు కూడా బయోమెట్రిక్ సిస్టమ్ని పట్టించుకోలేదు. బయోమెట్రిక్ని పెట్టాలి అనేటువంటి ఆలోచన చేసినప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుంది. అందుకనే బయోమెట్రిక్ జోలికి వెళ్ళట్లేదు. ఐరిస్ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు, కానీ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా వ్యతిరేకించారు. దాని మీద ఇప్పుడు కోర్టుకి వెళ్ళి వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే బయోమెట్రిక్ ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పెట్టాల్సిందే అని చెప్పి ఒక సంచలనమైన తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చింది. కనీసం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత అయినా సరే ప్రభుత్వ ఉద్యోగుల చేత బయోమెట్రిక్ పద్ధతిని అలవర్చాలి పాలకులు. ఆ దిశగా కూడా ధైర్యం చేయలేకపోతున్నారు. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఏంటనేది చూద్దాం. సుప్రీంకోర్టు ఒక సంచలనమైన ఆర్డర్ ఇచ్చింది. ఇది సుప్రీంకోర్టు బయోమెట్రిక్ హాజరు. ఇక్కడ ఉంది, బయోమెట్రిక్ హాజరు ఏర్పాటుకు ఉద్యోగులు సమ్మతి అవసరం లేదు. ఇక్కడ చూడండి, క్లియర్గా ఇచ్చింది. ప్రభుత్వ కార్యాలయాల్లో బయోమెట్రిక్ హాజరు విధానాన్ని ప్రవేశపెట్టడానికి ఉద్యోగుల సమ్మతి అవసరం లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఉద్యోగులను సంప్రదించనంత మాత్రాన బయోమెట్రిక్ అటెండెన్స్ సిస్టమ్ చట్టవిరుద్ధం కాదని పేర్కొంది. ఒడిశాలోని principal accountant general A and E కార్యాలయంలో బయోమెట్రిక్ హాజరు వ్యవస్థను ప్రవేశపెట్టాలని కేంద్రం నిర్ణయించింది. రెండు వేల పదమూ రెండు వేల పదమూడు జూలై ఒకటి అక్టోబర్ ఇరవై రెండున జూలై ఒకటి అక్టోబర్ ఇరవై రెండు నవంబర్ ఆరు తేదీల్లో సిబ్బందికి బయోమెట్రిక్ హాజరును అమలు చేస్తామంటూ ఆ శాఖ సర్కులర్లు జారీ చేసింది. ఈ సర్కులర్లను ఉద్యోగులు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో సవాల్ చేశారు.
అంటే బయోమెట్రిక్ పెడతామంటే దాన్ని సవాల్ చేసి ట్రిబ్యునల్ వేశారు ఉద్యోగులు, మేము ఎందుకు బయోమెట్రిక్ వాడాలని. తమ అనుమతి లేకుండా ఈ నిర్ణయాన్ని తీసుకున్నారని, ఇది మాన్యువల్లో పేర్కొన్న నిబంధనలకు విరుద్ధమని పేర్కొన్నారు. సో మమ్మల్ని ఎవరు బయోమెట్రిక్ అడిగేది, ఇది చట్టవిరుద్ధం అని చెప్పి వాళ్ళు ట్రిబ్యునల్కి వెళ్తే ట్రిబ్యునల్ ఏం చెప్పింది, ఆ పిటిషన్ ట్రిబ్యునల్ డిస్మిస్ చేసింది. ట్రిబ్యునల్ కంప్లీట్ డిస్మిస్ చేసింది ఆ పిటిషన్ని. ఉద్యోగులు దాని మీద హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో తీర్పు వాళ్ళకు అనుకూలంగా వచ్చింది. అనుకూలంగా వస్తే దాన్ని కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఏం చేసి సుప్రీంకోర్టులో పిల్లేసింది, దాని మీద సవాల్ చేసింది, ఇది హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని. ఈ దాని మీద సుప్రీంకోర్టు ఏం చేసిందంటే నిబద్ధతతో పనిచేసే వాళ్ళకు బయోమెట్రిక్తో ఇబ్బంది ఏంటని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. హైకోర్టు తీర్పుని కొట్టేసింది. ఇది నిబద్ధతతో పనిచేసేటువంటి వాళ్ళకి బయోమెట్రిక్ పెడితే ఏంటి నష్టం అని చెప్పి సుప్రీంకోర్టు ప్రశ్నించింది. కాబట్టి బయోమెట్రిక్ పెట్టాల్సిందే ప్రభుత్వ ఉద్యోగులకు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినటువంటి క్రమంలో నరేంద్ర modi గారు దేశవ్యాప్తంగా బయోమెట్రిక్ను అమలు చేసేలాగా సిస్టమ్ తయారు చేసేటువంటి ఖ్యాతి ఆయనకు ఉందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.